మంచు జల్లు, ఇది మహిమ జల్లు, మంచు జల్లు యేసన్నా. మేఘనాథుడై వచ్చుచున్న మేఘారూఢుడా, రెండంచుల ఖడ్గమును నోట ధరించిన వాడా, మృత్యువునకు మృత్యులోకముకు అధికారి అయిన వాడా, యుగ యుగములు సజీవుడైన వాడా, ఏడు దీప స్తంభముల మధ్య సంచరించువాడా, మృతుడై మరలా బ్రతికిన వాడా, అగ్ని జ్వాలల వంటి కన్నులు కలిగిన వాడా, అపరంజని పోలిన పాదములు కలిగిన వాడా. దావీదు తనయా హోసన్నా, యూదుల రాజా యేసన్నా, యేసన్నా, యేసన్నా.
ఏసునామంలో మీకు శుభములు సమృద్ధిగా కలుగునుగాక. మధురం నీ వాక్యం అనే కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు మనం జీవిత విలువలు అనే అంశం పదకొండో భాగం ధ్యానించుకుందామండి. ఈరోజు అంశం ఏంటంటే, మానవ జీవితము సిరి సంపదల సమృద్ధిలో లేదు. అందరూ చెప్పాలి, మానవ జీవితము సిరి సంపదల సమృద్ధిలో లేదు. నా జీవితము సిరి సంపదల సమృద్ధిలో లేదు. నా సిరి, నా సంపద, నా యేసు, నా బైబిల్. ఇంకా ఇప్పటికీ ఎవరికి నేను గిఫ్ట్గా ఇచ్చినా కూడా ఇవే ఇస్తానన్నమాట. నా ఏమేంటంటే కనీసం కనీసం ఒక లక్ష బైబిల్స్ ఇవ్వాలి. నా జీవితంలో నేను ఎవరిని కలుసుకుంటానో వాళ్ళకి బైబిల్ ఇవ్వాలి అని, వాళ్ళు చదువుకొని వాళ్ళు రక్షణ పొంది ఒకరోజు పరలోకానికి రావాలి. నా ఫ్రెండ్ ఈ మధ్య వెళ్ళినప్పుడు చెప్తా ఉందండి, నా ఫ్రెండ్ వాళ్ళ తమ్ముడు రోజు నీ మెసేజెస్ చూస్తాడని చెప్పాను కదా, ఈ మధ్య చనిపోయాడక్క, కానీ తప్పకుండా పరలోకానికి వెళ్ళి ఉంటాడు, నాకు చాలా నమ్మకం. అంటే ఎలా అని ఇంతకుముందే చెప్పిందనమాట. నేను ప్రతిరోజు నీ మెసేజెస్ చూస్తాను కదా, ఒకరోజు అలా చూస్తున్నప్పుడు సాయంకాలం నాలుగున్నరకి నా ఫ్రెండ్ వచ్చింది తమ్ముడిని తీసుకొని. అప్పుడు నేను చెప్పాను, ఇదిగో ఈ అక్క మెసేజెస్ చూడురా, నువ్వు బాగుపడతావని చెప్పాను. ఇంకా అప్పటి నుంచి చూడడం మొదలు పెట్టాడు. మార్నింగ్ లెవెన్కి ఈవినింగ్ ఫోర్ థర్టీ కూడా. ఎలా ఉండేవాడంటే తనకే చాలా భారం. వాళ్ళ ఫ్రెండ్ చెప్పి ఏడ్చేదంట. అన్ని రకాల హ్యాబిట్స్, త్రాగుడు, డ్రగ్స్, ఇంకా అన్నీ, ఇంకా భార్య ఉండలేక వెళ్ళిపోయిందంట. కానీ తల్లిదండ్రులు పడేసుకోలేరు కదండి. ఇంకా అట్లా ఇంట్లో ఉంటున్నాడు. వాళ్ళ అమ్మ నాన్న ఏడవడము, అక్క, వీళ్ళందరూ అందరికీ ఒక భారంగా, ఏం చెప్పాలి, దుఃఖానికి కార కారకుడుగా ఉన్నాడు. కానీ ఆ మెసేజెస్ చూస్తూ ఉన్నప్పుడు, ఆ వింటూ ఉన్నప్పుడు శక్తి వచ్చిందంటండి, దేవుని యొక్క శక్తి. తర్వాత మెల్లమెల్లగా త్రాగుడు, డ్రగ్స్ అన్నిటి నుంచి విడుదల కలిగిందంట. నా గొప్పతనం కాదు, కానీ దేవుని యొక్క వాక్యము రెండంచుల పదునైన ఖడ్గంలాగా మన లోపలికి దూసుకొని వెళ్ళి అక్కడ లోపలున్న దుష్ట శక్తుల్ని సంహరిస్తుందండి. వాక్యం అలా విని తర్వాత చదువుకొని అన్నిటి నుంచి బయటకు వచ్చేసాడండి. ఇంకా డ్రగ్స్ కానీ, పాపము, సెల్ ఫోన్స్, సినిమాలు, త్రాగుడు అన్నీ అయిపోయి ఏసు రక్తంలో కడుక్కోండయ్యా, ఏసు ప్రభు చేతులు చాచి మనల్ని పిలుస్తున్నారు. సిలువలో భారం చే, పాప భారం చే అలసి సొలసి ఉన్న సమస్త జనులారా, నా బిడ్డలారా, నా దగ్గరికి రండి, మీ కొరకే నేను సిలువలో మరణించింది, మీ కొరకే రక్తం చిందింది అని విన్నప్పుడు ఏసు రక్తంలో కడుక్కున్నాడంట. పాపాలన్నీ కడుక్కొని మంచిగా అయిపోయి దేవునితో సమాధానపడి ఆ తర్వాత ఆయన ఇప్పుడు మరణించాడు. కానీ తప్పకుండా వాడు పరలోకానికి వెళ్ళుంటాడక్క అని నీ మెసేజెస్ విని చూడెలా రక్షించబడ్డారు. ఒకరోజు రాత్రి తనతో మాట్లాడుతున్నాను, బుజ్జి ఈ మెసేజెస్ ఇంత కష్టపడి చెప్తున్నా, ఇరవై ఏడు సంవత్సరాలు ఎన్నో త్యాగం చేసుకొని రాత్రులు కూర్చొని పుస్తకాలు రాసి ఇంత చెప్తున్నా, అసలు ఎవరైనా మారుతున్నారా, ఊరికే శ్రమ పడుతున్నానా నిరర్ధకంగా? లేదక్క, వాళ్ళు అనుకోకు, నీ మెసేజెస్ విని చాలామంది దేవునితో కనెక్ట్ అయిపోతున్నారు. నాకు ఆ సాక్ష్యం విన్నప్పుడు చాలా సంతోషం అనిపించింది. ఆ బిడ్డ పరలోకానికి వెళ్ళి, ఎవరు సువార్త చెప్తే విన్నావు, ఎలా మారావు నా కుమారుడా అంటే నా పేరు చెప్తాడు కదా. మనం పరలోకానికి వెళ్ళినప్పుడు మన వల్ల రక్షించబడిన వాళ్ళు, అక్క నీ వల్ల నేను రక్షించబడ్డాను అని చెప్పాలి. అది ప్రభు మనల్ని అడుగుతారు పరలోకానికి వెళ్ళినప్పుడు, నా కోసం ఏం తీసుకొని వచ్చావు, ఎన్ని ఆత్మలు సంపాదించావు, నేను నీ కొరకు ప్రాణం ఇచ్చాను కదా, రక్తం చిందాను కదా, నీ కొరకే కదా నేను పశువుల పాకలో జన్మించాను, నీ కోసం నేను నా ప్రాణ త్యాగం చేశాను, నువ్వు నా కోసం ఏం చేసావు, ఏం తెచ్చావమ్మా అని ప్రభు అడిగితే పరలోకంలో ఎన్ని ఆత్మలు తెచ్చాను అని శౌరి వారు పది లక్షల ఆత్మల్ని పరలోకానికి తీసుకొని వెళ్ళారంట. మీరేం తీసుకెళ్తారు? కనీసం మీరైనా వెళ్ళాలి. ఈరోజు మన సందేశం ఏంటంటే లూకా సువార్త పన్నెండో అధ్యాయం పదిహేనో వచనం అండి. మానవ జీవితము సిరి సంపదల సమృద్ధిలో లేదు అని యేసు ప్రభు చెప్తూ ఉన్నారు. ఎవరికంటే ఒక వ్యక్తి యేసు ప్రభు దగ్గరికి వస్తాడండి. వాళ్ళ నాన్న చనిపోతాడు, అన్నయ్య ఉంటాడు, ఈయన తమ్ముడు అనమాట. అయితే అన్నయ్య తండ్రి ఆస్తి అంతా దగ్గర పెట్టుకున్నాడు, తమ్ముడికి ఇవ్వాల్సింది ఇవ్వట్లేదన్నమాట. అందువల్ల ప్రభు దగ్గరికి వచ్చి, ప్రభా మా అన్నకి చెప్పరా మా నాన్న ఆస్తిలో నా భాగం నాకు ఇవ్వమని. అప్పుడు ప్రభు అంటారు, ఎవరు నన్ను మీకు ఇలా తీర్పరిగా పంపిణీదారిగా ఎవరు నిర్ నియమించారు? నేను ఈ లోకానికి వచ్చింది మీ ఆస్తులు పంచిపెట్టడానికి, అలా కాదు అని చెప్పి మీరు జాగరూకులై ఉండండి, జాగ్రత్త, ఎట్టి లోభమునకు మీరు గురి కావద్దు. ఈ లోకంలో సైతాను వేసే వలలన్నమాట నరకానికి తీసుకెళ్ళడానికి. సముద్రంలో మరి చేపలు పట్టేవాళ్ళు వల వేస్తారు కదా, దేవుని రాజ్యం అలా ఉంటుందని చెప్తారు యేసుప్రభు మత్తయి సువార్త పదమూడు అధ్యాయంలో అనమాట. వల వేసిన తర్వాత చేపలు, మంచి చేపలు ఒక బుట్టలో, చెడు చేపలు ఒక బుట్టలో అనమాట. సైతాను వేసే వల ఏంటంటే ధనాశ అనే వల అండి, లేకపోతే త్రాగుడు అనే వల, అబద్ధాలు, ఇలాంటి వలలు వేస్తుంటాడనమాట. కనుక మీరు ఈ ఉరి ఈ ఉరిలో మీరు చిక్కుకొనకూడదు. ధనాశ అనే ఉరిలో లేదా వల, సైతాను వేసే వలలో మీరు చిక్కుకోవద్దు, పడొద్దు అని చెప్తున్నారనమాట ప్రభు. అని చెప్పి మీరు ఎలాంటి లోభానికి గురి కాకండి, జాగ్రత్తగా ఉండండి, జాగ్రత్త అని చెప్తున్నారు చూడండి. అటు పోకయ్యా జాగ్రత్త, అక్కడ అన్ని పాములు ఉంటాయి, అటు పోకు, రాత్రిలో ఆ చెట్ల దగ్గరికి పోకు, ఆ బావి దగ్గరికి పోకు. మనం పిల్లలకి చెప్తామా? లేకపోతే కరెంట్ ఎలక్ట్రిసిటీ ట్రాన్స్ఫార్మర్ అంటారు కదా, డేంజర్ అపాయం అని రాసి ఉంటుంది కదా, డేంజర్ అపాయం, ధనాశ డేంజర్ అపాయం, జాగ్రత్త అని చెప్తున్నారనమాట. స్కూల్లో ఇలాగే చెప్తా అండి, అందుకే చెప్తున్నా. అప్పుడు యేసు ప్రభు ఒక ఉపమానాన్ని చెప్తారనమాట. ఒక చాలా ధనవంతుడు ఉన్నాడు ఒక ఊరిలో, ఆయనకి పంటలు బాగా పండాయి అన్నమాట. అంటే ఊరి ఊరి వాళ్ళకి చెప్తున్నాడు అనమాట. అప్పుడు ఆయన అనుకుంటాడంట, అబ్బా ఇంత పంట పండింది కదా, నా కొట్లు పెద్దవి చేసుకుంటా, గోడౌన్స్ అంటారు కదండి దాచుకోవడానికి. మనమైతే మా ఇండ్లలో అయితే గాదెలు ఉండేవి, లేకపోతే అమ్మేస్తారనమాట, గాదెలు పెట్టేస్తారు.
కొట్లు పడగొట్టి పెద్దవి కట్టించుకొని నా పంట అంతా అందులో దాచుకుంటా అని అలాగే దాచుకున్నాడంట. దాచుకున్న తర్వాత తనతో తను చెప్పుకుంటున్నాడు అనమాట, ఓ నా ప్రాణమా, ఓ నా ప్రాణమా, ఓ నా జసింత అని చెప్పుకుంటున్నాడు. నీకు నీకు తిని త్రాగడానికి ఎన్నో సంవత్సరాలు తిని త్రాగడానికి కావలసినంత ఉంది, కనుక నువ్వు తాగు, తిను, ఆనందించు అని చెప్పుకుంటున్నాడు అనమాట. అప్పుడు దేవుడు ఆయనతో మాట్లాడుతున్నాడంట, ఓరి అవివేకి, నీకు పరలోక సంబంధమైన జ్ఞానం లేదు, అవివేకి, ఈరోజే నీ ప్రాణం నేను తీసుకుంటా అని చెప్పి ఆయన ప్రాణం తీసుకున్నాడు అనమాట. అలా చెప్తున్నారు ప్రభు, నువ్వు సంపాదించుకున్నదంతా నువ్వు పెట్టుకో, కానీ నీలో ఉన్న శ్వాస నాది కదా, నేను కదా ఊదాని శ్వాసని, అది నేను తీసుకుంటా, అప్పుడు నువ్వేం చేస్తా అని. ఈ లోకంలో ధనం కూడబెట్టుకునే వాళ్ళ గతి అలాగే ఉంటుంది. వాళ్ళు దేవుని దృష్టిలో గొప్ప వాళ్ళు కాదు. ప్రభు మీతో మాట్లాడుతున్నారు, God is speaking to you only. ఏంటి ధనమంతా నేను కాపాడుతుందా? ఒంటి నిండా బంగారం, ఏం చేస్తారు చెప్పండి? ఏం చేసుకుంటారు దాన్ని? ఆరోగ్యం లేనప్పుడు దాన్ని ఏం చేసుకుంటారు? మన ఈ లోకం నుంచి పరలోకానికి ఒక ప్రిపరేషన్ మాత్రమే. మానవ జీవితము సిరి సంపదల సమృద్ధిలో లేదండి. నేను రెండు వేల పంతొమ్మిదిలో అమెరికా వెళ్ళినప్పుడు నా ఆత్మీయ తమ్ముడు అనమాట, అక్క వీళ్ళ ఇంట్లో మీరు ప్రేయర్ చేయాలి, మా అత్త కొడుకు అని చెప్పారు. ఆయన డాక్టర్ అక్క అని చెప్పారనమాట. అయితే మేము వెళ్తూ ఉన్నామండి కాలిఫోర్నియా అనమాట. ఇంకా నా తమ్ముడు అంత స్టోరీ చెప్తున్నాడు, అక్క నేను పదిహేడు సంవత్సరాల వయసులో ఉన్నప్పుడు అమ్మ నాన్న ఇక్కడికి వచ్చారు, ఇంకా చాలా కష్టాలు పడ్డాము, చివరికి ఒక రెస్టారెంట్ పెట్టారు నాన్న చెప్తూ ఈ అత్త కొడుకులే తీసుకొచ్చారు అని. ఈ అత్త కొడుకు అంటే మేనత్తకి ఇద్దరు కొడుకులు అనమాట, ఈ కొడుకు ఇంకొక కొడుకు, ఆయన చనిపోయాడు. సో చనిపోయిన ఆయన గురించి చెప్తున్నారండి. ఆయన కైజర్ హాస్పిటల్లో ఒక వింగ్ అంతా కూడా he owned అంట, అంటే కొనుక్కున్నాడు. అనస్థెటిక్ సెక్షన్ అనమాట, అనస్థీషియా ఇస్తారు కదా, అలా డాక్టర్గా ఎన్ని కోట్లు సంపాదించాడు. డబ్బు రావడంతో పాటు ఇంకా చాలా అలవాట్లు అనమాట. స్త్రీలు ఒకరి తర్వాత ఒకరు పెళ్లి చేసుకోవడం, ఇంకొకరు విడాకులు పెళ్ళి, విడాకులు పెళ్ళి, అలా వెళ్ళిపోయినారు. ఈయన వయసు అయిపోయింది. ఇంకా ఒక కూతురు ఆయన ఇంట్లో ఉండిపోయింది అనమాట. ఆ కూతుర్ని కూడా పెంచి మళ్ళీ పెళ్లి చేశాడు. ఆమెకు కూడా పిల్లలు ఉన్నారు. ఆమె కూడా చాలా డబ్బు ఉంది. ఇంకా ఆ రోజు క్రిస్మస్ అనమాట. తను తన భర్త పిల్లలతో వెళ్ళిపోయింది అనమాట, హోటల్కి వెళ్ళింది ఆ రోజు క్రిస్మస్ అని చెప్పి. ఈయనకి బాగాలేదంట.
చాలా రోజుల నుంచి బాగుండట్లేదు, అంతే. ఇంకా అమ్మాయి లేదు ఇంట్లో, ఒంటరిగా తను ఆ మంచం మీద నుంచి కింద పడ్డాడేమో, వామిటింగ్స్ అయిపోయినాయి, చనిపోయాడంట. మళ్ళీ కూతురు వచ్చేసరికి తెల్లవారిపోయినట్లుంది ఫ్యామిలీతో, ఆయన ఎప్పుడో చనిపోయాడనమాట. అలాగే ఇప్పుడు ఈ ఇంటికి తీసుకెళ్ళాడనమాట నన్ను. ఇంకొక వాళ్ళ అత్త కొడుకు, చిన్న కొడుకు, ఆయన కూడా డాక్టర్, డెంటిస్ట్. ఆయన కూడా అంతే, మ్యారేజ్ చేసుకున్నాడు. ఆ మ్యారేజ్ చేసుకున్న తర్వాత పిల్లలు పుట్టారు, పిల్లలు కూడా డాక్టర్స్ అయిపోయారు. మేము వెళ్ళేసరికి ఆ డాక్టర్ డాటరే వెళ్ళిపోతూ ఉంది, ఇంకొక ఆమె సేవ చేస్తుంది. ఈమె ఎవరు అంటే ఆ వైఫ్కి ఫ్రెండుగా వీళ్ళింటికి వచ్చేదంట. వచ్చేసి ఈయనతో టైఅప్ అయిపోయి వైఫ్కి విడాకులు ఇచ్చేలాగా చేసిందనమాట. ఇంకా ఆయనలో ఆ పశ్చాత్తాపం కనబడతా ఉందండి. చాలా ప్రేయర్ చేశాను. చేసిన తర్వాత ఆ రోజు తర్వాత ఆయనకు మంచిగా అనిపించిందని నాతో అప్పుడప్పుడు ప్రేయర్ చేయించుకున్నారనమాట. ఆ ప్రేయర్లో నేను నేనేం చెప్పకుండా, అంత హెల్త్ బాగా లేదు చెప్పకుండా ప్రేయర్లో చెప్తూ ఉన్నాను, ప్రభా ఈయన పాపాలు మన్నించండి, కరుణ చూపించండి, కుడి ప్రక్క దొంగవాన్ని మీరు జ్ఞాపకం చేసుకున్నట్లుగా జ్ఞాపకం చేసుకోండి అయ్యా, ఈ కుటుంబాన్ని కట్టండి అని చెప్పి. ఆయనలో ఎంత రిమోర్స్, పశ్చాత్తాపం కలిగిందంటే, ఆమె వెళ్ళిపోయిందండి. ఎవరైతే వచ్చారో వెళ్ళిపోయి తన భార్యతో సమాధానపడి మళ్ళా భార్య భర్తలు కలుసుకున్నారండి. నేను చాలా ప్రేయర్ చేశాను, ప్రభా అబ్రహాం సారాల జీవితంలోకి వచ్చిన హగార్ని పంపించేశారు, ఈ భార్య భర్తల మధ్యలో ఈమెని మీరు పంపించేసేయండి, ఈ పాపంలో ఈయన మరణించొద్దు, ఈయన పశ్చాత్తాపడాలి, భార్యతో సమాధాన పడాలి. భార్య చాలా మంచిదక్క, మలయాళీ, చాలా ప్రేయర్ఫుల్ లేడీ అని చెప్పారు. నేనైతే వాళ్ళ కూతుర్ని చూశాను అనమాట ఆ రోజు ఇంటికి వెళ్ళినప్పుడు. ఇంకా నేను చెప్పాను రవికి, రవి నేను ప్రార్థన చేస్తాను, ఈయన ఇలా మరణించడానికి వీల్లేదు, తన భార్యతో సమాధాన పడాలి, పశ్చాత్తాపడాలి, వాళ్ళిద్దరూ కలుసుకొని ఆ తర్వాతే పరలోకానికి వెళ్ళాలి. ఒకసారి పెళ్ళైతే భార్యాభర్తలు పరలోకానికి వెళ్ళే వరకు కలిసే ఉండాలి. తర్వాత రవి నాకు ఫోన్లో చెప్తా ఉన్నాడు, అక్క ఇలా జరిగింది, వాళ్ళు కలుసుకున్నారు, ఆమె వెళ్ళిపోయింది, ఇద్దరు కూడా ఆమె క్షమించింది, భర్తని ఇద్దరు చాలా బాగున్నారు, భర్తకి సేవ చేస్తుంది, అలా సమాధానంగా తర్వాత ఆయన చనిపోయారండి. నాకు అనిపించింది ఒక పెద్ద పెలేషియల్ హౌస్ అంటండి ముందు ఆయనది, మేనత్త పెద్ద కొడుకు ఎవరైతే వీళ్ళని పిలిచారో అనేక మందిని మరి అమెరికాకి అప్పట్లో, ఇప్పుడైతే ఆ రవికి fifty eight years seventeen years అప్పుడు వెళ్ళారంట. అనేక మందికి ఇండియా నుంచి అమెరికా రావడానికి మరి ఆయన సాయం చేశాడంట. కానీ డబ్బు వచ్చింది, డబ్బుతో పాటు ఇంకా రకరకాల హ్యాబిట్స్, స్త్రీలు చివరికి చనిపోయేటప్పుడు అక్క కుక్క చావు చనిపోయాడక్క అని చెప్పాడు. చాలా బాధ అనిపించింది. ఎవరు పెద్ద కూతురు కూడా ఎవరు పట్టించుకోలేదు అక్క, ఇక్కడ ఎవరు పట్టించుకోలేరు, పట్టించుకోరు. ఒకరి ఇల్లు ఇట్లా ఉంటే ఇక్కడ ఒకటి, ఇంకొక ఇల్లు ఇంకొకటి చోట ఉంటుంది. నేనేం గమనించానంటే, తర్వాత కూడా మళ్ళీ వెళ్ళానండి అమెరికాలో, ఒక ఆరు నెలలు ఒకసారి అట్లా ఉన్నాను, ఒకసారి రెండు నెలలు ఉన్నాను. ఏం గమనించానంటే వాళ్ళు దేవుని మీద ఆధారపడట్లేదండి, దేవుని ప్రేమించట్లేదు, పొరుగు వాళ్ళని కూడా ప్రేమించట్లేదు. జనరల్గా చెప్తున్నాను, అందరి గురించి కాదండి. చాలా తెలివి ఉంటుందండి. ఆ తెలివితో నెలకి పది లక్షలు కూడా సంపాదిస్తున్నారు. ఏమీ లేకుండా వెళ్ళిన వాళ్ళు పది ఇండ్లు మన వాళ్ళు కలిగి ఉన్నారు. నేను చూశాను, ఒక ఇల్లు తర్వాత డబ్బులు బాగా వస్తున్నాయి, ఆడవాళ్ళు మగవాళ్ళు సంపాదిస్తారు. ఇంకా వీకెండ్స్ వచ్చేస్తే జనరల్గా చెప్తున్నాను, షాపింగ్స్ అట్లా ఏమంటారంటే మాకెందుకు దేవుడు అవసరం లేదు అంటే, అందరు కాదండి, కొంతమందితో మాట్లాడాను, అవసరం లేదు, మేము కష్టపడుతున్నాము, వీకెండ్స్ మేము ఎంజాయ్ చేస్తాం, మా తెలివి మేము అని. పొరుగు వాళ్ళకి ఏదైనా చేయాలి. ఇండియాలో పేదవాళ్ళు ఉన్నారు, కనీసం తోడబుట్టిన వాళ్ళు, తల్లిదండ్రులు కొంతమంది చేస్తున్నారు. అది ఆ రెండు గమనించాను. నేను అడిగాను, మీరు దేవుణ్ణి ప్రేమించట్లేదు, పొరుగు వాళ్ళని ప్రేమించట్లేదు, మీకోసం మీరు జీవిస్తున్నారు, ఇది జీవితమేనా అని చెప్పి. మానవ జీవితము సిరి సంపదల సమృద్ధిలో లేదండి. అదే యేసు ప్రభు చెప్తున్నారు. మీరు ఇంకా మత్తయి సువార్తలో పంతొమ్మిదో అధ్యాయం మీరు చూస్తే పదహారు నుంచి ఒక ధనికుడైనటువంటి యువకుడు యేసు ప్రభు దగ్గరికి వస్తారండి. వచ్చి ఏమడుగుతారంటే, ప్రభువా నిత్య జీవం, గురువా అంటాడు, మంచి గురువా, good teacher, what should I do in order to inherit the kingdom of heaven, eternal life, నిత్య జీవం పొందాలంటే నేనేం చేయాలి అని అడుగుతాడు. అప్పుడు ప్రభు చెప్తారు, దైవాజ్ఞలు పాటించు అంటారు. దైవాజ్ఞలు అంటే పది ఆజ్ఞలే కదండి నిర్గమకాండ ఇరవైలో. అంటే నిత్య జీవం పొందాలంటే పది ఆజ్ఞలు పాటించాలండి. పాటించు అంటే అవన్నీ నేను పాటిస్తున్నా. ప్రభు చెప్తారు, తల్లిదండ్రుల్ని గౌరవించు, హత్య చెయ్యొద్దు, నీలాగా నీ పొరుగు వాళ్ళని ప్రేమించు అని ఎవరైనా చెప్పారండి? జీసస్ తప్ప. ఆయన దేవుడు కాబట్టి చెప్పారనమాట. పరలోకం నుంచి వచ్చారు కాబట్టి చెప్పారు. పరలోక తండ్రి పిల్లలుగా, పరలోక పౌరులుగా మనం ఉండాలంటే నాలాగా నా పొరుగు వాళ్ళని ప్రేమించాలి. ఎంత ప్రేమిస్తున్నావు అండి? నా భర్తను కూడా నేను నాలాగా ప్రేమిస్తున్నానా? ఒక యాభై శాతం ప్రేమించిన ఇంట్లో సమాధానం ఉంటుంది. సేవ చేయాలి కదా. నీలాగా నీ పొరుగు వాళ్ళని ప్రేమించు. అలా ప్రేమించినప్పుడు మనం హత్య చెయ్యం.
ఆ తర్వాత దొంగతనాలు చెయ్యం, అబద్ధాలు చెప్పం, వాళ్ళని నాశనం చేసే ఏ పని మనం చెయ్యం కదా. అది మనం ప్రతిరోజు క్రైస్తవులుగానే కాదండి, ప్రతి మనిషి ప్రభా ఈరోజు నేను అందరికీ మేలు చేసే బిడ్డగా ఉండాలి, నేను ఎవ్వరికీ కూడా కీడు చేయొద్దు, హాని చేయొద్దు. మనం పక్షులు చూసామంటే మా టెర్రస్ మీద ప్రొద్దునే పావురాలు వస్తాయండి, గింజలు వేస్తారు, ఒకరు అన్నం వేస్తారు. నేను అప్పుడప్పుడు నేను వెళ్తే తీసుకెళ్తాను. అవి మంచిగా కలిసి తింటాయండి, అందరూ కలిసి, అందరూ పావురాలు అన్నీ కలిసి గింజలు తింటాయి అందరూ. మళ్ళీ అక్కడ నీళ్ళు ఉంటాయన్నమాట. అన్నీ చిన్న టబ్స్ నేనే పెట్టాను, ప్లాస్టిక్వి. ట్యాప్ తిప్పితే అవి నీళ్లు తాగుతాయి, తాగి అన్నీ కలిసి ఒకేసారి వెళ్ళిపోతాయి. అబ్బా నేను అనుకుంటే ఎంత హాయిగా కలిసే ఉంటున్నారు, ఇంత సమాధానం మాకు, ఇంత ఐక్యత మాకు ఇస్తే ఎంత బాగుంటుంది ప్రభా. మన జీవితంలో మనం పరలోకానికి వెళ్ళాలి అంటే, ఇక్కడ కూడా మనలో పీస్ ఉండాలంటే ఎవరికి మనం హాని చేయొద్దండి. దేవుని ఆజ్ఞలు అందరూ పాటించాలి, భూమి మీద ఉన్న అందరూ కూడా పాటించాలన్నమాట. ధ్యానించుకుందాం. ఎప్పుడు మీరు ఒకరిది దొంగతనం చేయకండి, ఒకరికి దగ్గర అప్పు తీసుకొని మళ్ళా తిరిగి ఇవ్వకుండా ఉండకండి. ఎంత వేదన అండి, మీరు డబ్బు తీసుకొని తిరిగి ఇచ్చేయాలి కదా. మీరు రాత్రి పడుకున్నప్పుడు ఒక్కసారి ధ్యానించుకోండి, ఎవరికి హాని చేసే వ్యక్తులుగా మీరు ఉండకూడదండి. పీస్ఫుల్గా నిద్ర రావాలంటే ఎవరికి హాని చేయకండి. ఇప్పుడు దైవాజ్ఞలు పాటిస్తున్నావా అని అడిగితే ఆ యవనస్తుడు అంటాడు, నేను పాటిస్తున్నాను అని చెప్తాడనమాట. అయితే ఇంకొకటి చెయ్యయ్యా, నీ ఆస్తి అమ్మి పేదలకు నువ్వు దానం చెయ్యి, పరలోకంలో నీకు ధనం చేకూరుతుంది అంటారు. ఇది ఒక్కటి కొరతగా ఉంది అంటే ఆ ధనికుడు వెళ్ళిపోతాడనమాట. పేదలకి మనం ఇచ్చింది పరలోకంలో మనం దాచుకున్న నిధి అన్నమాట. అది సిరా గ్రంథం ఇరవై తొమ్మిదిలో ఉంటుంది. పేదలకి ఇచ్చిందే నువ్వు దాచుకున్న నిధి, దాంతో మనకి పరలోకంలో ఇల్లు కడతారండి. ఇక్కడే యేసు ప్రభు కంటిన్యూషన్లో చెప్తారు. మీరు చదివితే లూకా సువార్త పన్నెండులో ముప్పై రెండో వచనం నుంచి ముప్పై నాలుగు వరకు చెప్తారు. మీరు మీ ధనము పరలోకంలో కూడబెట్టుకోనండి, ఇక్కడ చిమ్మట పురుగులు తినేస్తాయి, అక్కడ కూడబెట్టుకోనండి. అంటే మనం పేదలకు ఇచ్చింది పరలోకంలో మన బ్యాంక్ అకౌంట్, దాంతోనే మనకి ఇల్లు కడతారండి. యోహాను సువార్త పద్నాలుగు కడరా భోజన సమయంలో ఒకటి రెండు వచనాల్లో ప్రభు చెప్తారు, నేను మీరు కలవరపడొద్దు, తండ్రి దేవుని విశ్వసించండి, నన్ను కూడా నమ్మండి. నా తండ్రి గృహం అనేక నివాస స్థానములు కలవు, నేను వెళ్ళి మీకు ఒక నివాస స్థానాన్ని నిర్మించి గృహాన్ని కట్టి ఇల్లు కట్టి వస్తా, మరలా వచ్చి నేను మిమ్మల్ని తీసుకొని వెళ్తా, మీరు నా యొద్ద ఉండేలాగా తీసుకెళ్తా అని చెప్తారనమాట. కనుక మీరు ధనాన్ని ప్రేమించొద్దు. ధనాశ సర్వ పాపములకు మూలమంట. సైతాను నరకానికి తీసుకెళ్లాలంటే ఒక వ్యక్తికి వేసే వల ఏంటంటే ధనాశ అండి. అన్ని పాపాలకి మూలం. అందుకే మీరు లూకా సువార్తలోనే మీరు చదివితే అక్కడ పదహారు అధ్యాయంలో పంతొమ్మిది నుంచి ధనికుడు లాజరు రోజు విందులు వినోదాలు పట్టుబట్టలు వేసుకుంటాడు, చివరికి నరకంలో వెళ్ళి కాలుతూ ఉంటాడు. ఘోర నరకం మంటల్లో మాడిపోతున్నాడు. యేసు ప్రభు చెప్పిన మాటలే అన్నమాట. అప్పుడు చూడండి, ఈ తర్వాత మన అంత మెటులో ఉంటుంది. మన చివరి రోజులు, ఒకరోజు మనం మరణిస్తాం, మనల్ని మన ఈ దేహాన్ని సమాధి చేస్తారు. కానీ ఆత్మ వెళ్ళే స్థలాలు రెండే, ఒకటి పరలోకం, ఒకటి నరకం. ఆ ఘోర నరకానికి వెళ్ళొద్దు. అదే అంటాడు ధనికుడు, అబ్రహామా నాకు ఒక ఐదుగురు తమ్ముళ్ళు ఉన్నారు, వాళ్ళు ఈ ఘోర నరకానికి రాకుండా లాజర్ని పంపించండి అని చెప్తాడనమాట. కానీ మనం అలా ఉండకూడదండి. ఈ ధనాన్ని ప్రేమించకండి దయచేసి. మనం ప్రేమించాల్సింది దేవుణ్ణి ప్రేమించాలి. ఆ దేవుణ్ణి మనుషుల్లో చూసి ఆ మనుషుల్లో ఉన్న దేవుణ్ణి ఎలా ప్రేమించాలంటే వాళ్ళకి మేలు చేయడం ద్వారా అన్నమాట. అందుకే బైబిల్ గ్రంథాన్ని దయచేసి మీరు చదువుకోండి, చదివి దాన్ని పాటించండి. నేను చెప్పాను ఈ బైబిల్స్ ఏదో అందరికీ బైబిల్స్ ఇవ్వాలి అని నాకు చాలా కోరికండి. నాకు నా జీవితంలో పరిచయమైన అందరికీ ఇస్తాను. నా ఫ్రెండ్ వాళ్ళ హస్బెండ్ చనిపోతే వాళ్ళ పాప వచ్చిందండి అమెరికా నుంచి, ఫాతిమా నగర్లో అనమాట. సో నేను వెళ్ళాను అక్కడికి, వాళ్ళ ఇంటిని దర్శించాను. ఏ ఫంక్షన్స్కి వెళ్ళను, కానీ ఒక వ్యక్తి మరణించినప్పుడు వాళ్ళ ఇంటికి భోజనం తీసుకొని వెళ్తాను ఒక రెండు మూడు రోజుల తర్వాత అనమాట. వెళ్ళినప్పుడు వాళ్ళ పాపను అడిగాను, నీకేం కావాలి చెప్పు తల్లి అంటే, ఆంటీ నాకు ఒక ఇంగ్లీష్ బైబిల్ కావాలి, నేను అది చదువుతానని చెప్పింది. నేను అప్పుడు చూడండి ఇట్లా రాసి కూడా మత్తయి సువార్త ఐదు దగ్గర ఐదు ఆరు ఏడు అధ్యాయాలు ముఖ్యమైనవి అని ఇలా ఒక మార్కర్ ప్రామిస్ కార్డ్ పెడతాను. ఇరవై మూడో కీర్తనలో అక్కడ కూడా రాస్తాను, ఇరవై మూడు ఇరవై తర్వాత పద్దెనిమిది తొంభై ఒకటి అలా చదువుకోండి అని అలా పెడతాను. ఇక్కడ ఒకటి కీర్తనల దగ్గర ఒకటి రాసి ఇస్తాను అనమాట. ఇలా ఒక లక్ష కనీసం ఇవ్వాలి ప్రభు దగ్గరికి వెళ్ళే లోపల అని. నాకేమో ఇంగ్లీష్ బైబిల్ కావాలంటే, మా ఆయనకేమో ఆయనకి తెలుగు బైబిల్ ఇష్టము, తెలుగు బైబిల్ పంపించండి అంటే అలాగే రాసి పంపించాను వాళ్ళ హస్బెండ్కి కూడా అనమాట.
ఈ రెండు కూడా పోస్ట్ చేశానండి. ఇంకా ఆ టైంలోనే పూణే నుంచి ఒక సిస్టర్ ముత్తంగి వడకానికి వస్తారు కదా, ఇంగ్లీష్ వడకానికి, అలా పరిచయం అవుతారనమాట. పూణే నుంచి ఒక సిస్టర్ అడిగారు. తర్వాత మొన్న ఏలూరు వెళ్తే అక్కడ అనమాట. సో పోస్ట్లో పంపిస్తూ ఉంటానన్నమాట. మీరు కూడా బైబిల్ గ్రంథాన్ని చదవండి, చదివి దాన్ని పాటించండి. ధనాన్ని ప్రేమించకండి, యేసు ప్రభుని దేవుణ్ణి ప్రేమించండి, అలాగే మీ పొరుగు వాళ్ళని ప్రేమించండి. ధనాన్ని వాడుకోండి, అందరికీ సాయం చేయడానికి వాడుకోండి. నా నా దగ్గర ఉన్న డబ్బంతా కూడా ఏదో బైబిల్స్ కోసమే, దేవుని పని కొరకే నేను వాడతానండి. ప్రార్థన చేసుకుందాం. పరలోకపు మా తండ్రి, మీ పరిశుద్ధ నామమునకు స్తోత్రం కలుగునుగాక. ప్రభా, ఈ బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకొని సైతాను వీళ్ళకి వలవేసి వాళ్ళని ధనాశ అనే చెరసాల్లో బంధించి ఉంటే ఈరోజు వాళ్ళకి విడుదల కలుగును, కట్లు తెగ్గొట్టబడును గాక ప్రభా. వాళ్ళ మీద సైతాన్ పెట్టిన ధనాశ అనే కాడి విరగొట్టబడును గాక తండ్రి. పరిశుద్ధాత్మని బిడ్డలందరికీ దయచేయండి ప్రభా. మిమ్మల్ని ప్రేమించేటట్లు, మీ వాక్యాన్ని చదివి పాటించేటట్లుగా ప్రభా, అలాగే పొరుగు వాళ్ళని ప్రేమించేటట్లుగా సహాయం చేయండి. పరలోకానికి మేము వచ్చినప్పుడు శౌరి వారిలాగా అనేక ఆత్మల్ని మాతో పాటు తీసుకొని రావాలి ప్రభా. మరి సైతానికి సంబంధించిన వ్యక్తులు అవుతే అనేక మంది నరకానికి తీసుకెళ్ళడానికి త్రాగుడు, ఎన్నో రకాల అవినీతి పనులు ప్రభా, వ్యాపారంలో అవినీతి పనులు, రియల్ ఎస్టేట్స్లో, త్రాగడంలో, వ్యభిచారంలో అనేక మంది నరకానికి తీసుకెళ్ళడానికి అనేక దారులు కనుక్కుంటున్నప్పుడు మేము యేసయ్య అనేక మందిని పరలోకానికి తీసుకొని రావడానికి అనేక దారులు కనుక్కోవడానికి కృప దయచేయండి. వాక్య దాహం కలుగచేయండి. పరిశుద్ధాత్మనివ్వండి. పరిశుద్ధాత్మదేవ అందరి మనోనేత్రాలు తెరవండి. బైబిల్ గ్రంథంలో ఉన్న అద్భుత విషయాల్ని గ్రహించడానికి మా హృదయాలు ప్రభా మీ వాక్యంతో నింపబడేటట్లుగా సహాయం చేయండి నాయన. మా దేహం దేవుని యొక్క ఆలయంగా ఉండేటట్లు సాయం చేయండి. యేసు నామంలో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. దేవుని కొరకు వాడబడకపోతే ఏదైనా వ్యర్థమేనండి. మనకి దేవుడిచ్చిన డబ్బు కావచ్చు, దేహం కావచ్చు, all for the glory of God. ఆత్మయోరెం తేయి గ్లోరియం అంటారు పునీత ఇన్యాసి వారన్నమాట. God bless you. Have a blessed day.
More information, please contact us. Our address, Missus Jacintha Rani, two one four, Pavani Estates, near Saint Anthony's High School, Himayat Nagar, Street number eight, Hyderabad twenty-nine.
మంచు జల్లు, ఇది మహిమ జల్లు, మంచు జల్లు, పరలోక జల్లు, మంచు ఇది ఆత్మ జల్లు, మంచు జల్లు, ఇది జీవ జల్లు.